People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మీ అమ్మను చంపింది కూడా ఉగ్రవాదులే. బిలావల్ వ్యాఖ్యలకు ఓవైసీ కౌంటర్. కస్టడీ డెత్ కేసులో మాజీ ఐపీఎస్ సంజీవ్ భట్కు బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు. జాతి వ్యతిరేక శక్తులపై స్పైవేర్ తప్పు కాదు. పెగాసస్పై సుప్రీంకోర్టు. వెయిటింగ్ లిస్ట్ ప్రయాణికులు స్లీపర్, ఏసీ బోగీల్లో ఎక్కకూడదు. జనరల్ బోగీల్లోకి ఓకే. వచ్చే నెల 1 నుంచి అమలు. పెహల్గాం దాడి, మోదీ అధ్యక్షతన రేపు కీలక భేటీ. సింధు నదిలో నీరు పారకపోతే రక్తం పారుతుంది అని భారత్ను హెచ్చరిస్తూ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత, మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ చేసిన వ్యాఖ్యలకు ఏఐఎంఐఎం అధ్యక్షుడు, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఘాటుగా సమాధానమిచ్చారు. తన తల్లి పాకిస్తానీ మాజీ ప్రధాని బెనజీర్ భుట్టోను, తన తాత పాకిస్తాన్ తొలి అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టోను ఎవరు చంపారో జర్దారీ గుర్తు చేసుకోవాలని ఓవైసీ సోమవారం హితవు పలికారు. తన తాతకేం జరిగిందో అతనికి తెలియదా? తన తల్లిని ఎవరు చంపారో అతనికి తెలియదా? ఉగ్రవాదులను వెనకేసుకు వస్తూ అతను ఈ విధంగా మాట్లాడకూడదు. అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా తెలుసా? అమెరికా నిధులు ఇవ్వకపోతే దేశాన్ని నడపలేని మీరు మా గురించి మాట్లాడతారా అంటూ బిలావల్ను ఆయన నిలదీశారు. మాజీ ఐపీఎస్ ఆఫీసర్ సంజీవ్ భట్కు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఓ కస్టడీ డెత్ కేసులో అతను జైలు శిక్ష అనుభవిస్తున్నారు. బెయిల్ కోసం పెట్టుకున్న అభ్యర్థనను కోర్టు తిరస్కరించింది. జస్టిస్ విక్రమ్నాథ్, సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ కేసులో తీర్పును ఇచ్చింది. బెయిల్ ఇవ్వకున్నా ప్రాధాన్యత ఆధారంగా అభ్యర్థనపై విచారణ చేపట్టనున్నట్లు సుప్రీం ధర్మాసనం పేర్కొంది. సంజీవ్ భట్కు బెయిల్ ఇచ్చేందుకు ఆసక్తిగా లేమని, బెయిల్ అపీల్ను తిరస్కరిస్తున్నామని, అయితే కేసులో విచారణ కొనసాగుతుందని బెంచ్ తెలిపింది. 1990లో జామ్నగర్ జిల్లాకు అదనపు ఎస్పీగా ఉన్న సమయంలో కస్టడీ డెత్ ఘటన జరిగింది. టాడా చట్టం కింద 133 మందిని అప్పట్లో అరెస్ట్ చేశారు. రథయాత్ర చేస్తున్న అద్వానీని అరెస్టు చేయడంతో బీజేపీ, విహెచ్పి కార్యకర్తలు అక్టోబర్ 30న బంద్కు పిలుపునిచ్చారు. అయితే అరెస్టైన వ్యక్తుల్లో ప్రభుదాస్ వైష్ణాని కస్టడీ నుంచి రిలీజ్ అయిన తర్వాత ప్రాణాలు కోల్పోయాడు. కస్టడీలో ఉన్న సమయంలో భట్ పెట్టిన టార్చర్ వల్లే ప్రభుదాస్ చనిపోయినట్లు నిర్ధారించారు. ఆ ఘటనలో భట్పై కేసు నమోదు చేశారు. ఇద్దరు ఎస్ఐలు, ముగ్గురు కానిస్టేబుళ్లపై ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నారు. జామ్నగర్లోని సెషన్స్ కోర్టు భట్తో పాటు ఇతర పోలీసులకు జీవిత ఖైదు శిక్ష విధించింది. జనవరి 2024లో భట్ అప్పీల్ను గుజరాత్ కోర్టు తిరస్కరించింది. దీంతో అతను సుప్రీంను ఆశ్రయించారు. భట్పై మరో రెండు కేసులు కూడా ఉన్నాయి. 1996 డ్రగ్స్ కేసుతో పాటు 1997 కస్టడీ డెత్ కేసులు ఉన్నాయి. 4 ఏళ్ల క్రితం దేశ రాజకీయాలను కుదిపేసిన పెగాసస్ వ్యవహారం ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చింది. ఈ స్పైవేర్ను వినియోగించి దేశంలోని పాత్రికేయులు, పౌర సమాజ ప్రముఖులపై నిఘా పెట్టారన్న ఆరోపణలపై సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపై మంగళవారం విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. జాతీయ భద్రతా ప్రయోజనాల కోసం ఓ దేశం స్పైవేర్ను కలిగి ఉండడం తప్పులేదని ఈ సందర్భంగా కోర్టు స్పష్టం చేసింది. అయితే ఆ స్పైవేర్ను ఎలా, ఎవరిపై వినియోగించారన్న దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. పెగాసస్ ఆరోపణలపై అత్యంత దర్యాప్తు జరిపించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్తో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. ప్రస్తుతం దేశం ఎలాంటి పరిస్థితులలో ఉందో అందరికీ తెలుసునని, మనం అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఇక సాంకేతిక బృందం నివేదిక గురించి మాట్లాడుతూ, దేశ భద్రత, సార్వభౌమత్వానికి సంబంధించిన నివేదికను బహిర్గతం చేయటం సరికాదు. ఒకవేళ ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న వ్యక్తులు దాని గురించి తెలుసుకోవాలనుకుంటే వారికి సమాచారం అందిస్తాం. అంతే తప్ప వీధుల్లో చర్చించుకునే ఓ డాక్యుమెంట్గా ఈ నివేదిక మారకూడదు అని ధర్మాసనం పేర్కొంది.
కన్ఫర్మ్డ్ టికెట్లు గల ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ప్రయాణించాలనే ఉద్దేశంతో ఇండియన్ రైల్వే ముఖ్యమైన చర్యలను ప్రకటించింది. వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులను స్లీపర్, ఏసీ బోగీల్లోకి అనుమతించేది లేదని తెలిపింది. వారు జనరల్ బోగీల్లో మాత్రమే ప్రయాణించవచ్చని తెలిపింది. వచ్చే నెల 1 నుంచి నిబంధనలు అమల్లోకి వస్తాయని వివరించింది. వెయిటింగ్ లిస్ట్ టికెట్టుతో స్లీపర్, ఏసీ బోగీల్లో ప్రయాణించే వారిని జనరల్ కంపార్ట్మెంటుకు తరలించేందుకు లేదా జరిమానా విధించేందుకు టీటీఈకి అధికారం ఉందని చెప్పింది. ఐఆర్సీటీసీ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారి టికెట్లు వెయిటింగ్ లిస్టులో ఉంటే రైలు బయలుదేరే ముందు ఆ టికెట్లు ఆటోమేటిక్గా రద్దవుతాయి. కౌంటర్లలో టికెట్లు ఉన్నవారు స్లీపర్, ఏసీ బోగీల్లో ఎక్కి ప్రయాణిస్తున్నారు. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో వరుసగా సమావేశాలవుతున్నాయి. తాజాగా మోదీ నేతృత్వంలో రేపు కీలక భేటీ జరగనుంది. దేశ భద్రతపై అత్యున్నత న్యాయస్థానాలు తీసుకునే కేబినెట్ మంత్రి ఆన్ సెక్యూరిటీ బుధవారం సమావేశం కానుంది. దీనికి ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షత నిర్వహించనున్నారు. పహల్గాం ఘటన తర్వాత సీసీఎస్ భేటీ అవడం ఇది రెండోసారి. ఘటన జరిగిన వెంటనే ఈ కమిటీ ఒకసారి భేటీ అయిన విషయం తెలిసిందే. ఆ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సింధు జలాల ఒప్పంద నిలిపివేత, దౌత్య సంబంధాల తగ్గింపు, అటారీ సరిహద్దు మూసివేత, పాక్ జాతీయుల వీసా రద్దు తదితర నిర్ణయాలు తీసుకుంది. రేపు జరగబోయే భేటీలో మరిన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సీసీఏ భేటీ తర్వాత ప్రధాని మోదీ అధ్యక్షతన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ కూడా సమావేశం కానుంది. ఈ కమిటీలో కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, జేపీ నడ్డా, నిర్మలా సీతారామన్ సహా పలువురు సీనియర్ మంత్రులు ఉన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.